నమస్తే, PW న్యూస్కి స్వాగతం. నేను పరశురాం.
పవిత్ర భారతదేశంలో జాతీయ భావాన్ని పెంపొందించేట కొరకు మరియు మన సమాజంలో ఉన్న వర్ణ, వర్గ, ఉచ్చ, నీచ భావాలను రూపుమాపుటకు శ్రీ లోకమాన్య బాలగంగాధర తిలక్ గారు క్రీస్తుశకం 1892వ సంవత్సరంలో గణేష్ ఉత్సవాలు ప్రారంభించారు. ఈ ఉత్సవాల ఆధారంగా తిలక్ గారు భారతీయుల్లో నిబిడీకృతమైన సామూహిక శక్తిని జాగృతం చేసి సనాతన హిందూ ధర్మంలో పెంపొందింపదలిచారు. వారి ఆలోచనలకు అనుగుణంగా నేడు మనం వినాయక ఉత్సవ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో గణేష్ కట్ట గాంధీ వద్ద విగ్రహ ప్రతిష్ఠ పూర్తి చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల కాలం నుండి నిజాయితీగా, పారదర్శకంగా, నిబద్ధతగా, నిస్వార్థంగా తాడిపత్రి పట్టణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గణేష్ ఉత్సవ కమిటీ ఈ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంది. ఈ 5 రోజుల కార్యక్రమంలో తాడిపత్రి పట్టణ ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము. జై హింద్, భారత్ మాతాకి జై.